హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే రోడ్డు సైడ్ అమ్ముతారు, రోడ్డు సైడ్ బళ్ళ మీద అమ్ముతూ ఉంటారు కదండి, చిన్న చిన్న పునుకులు, చల్ల పునుకులు. వాటిని అయితే ఏ విధంగా ఇంట్లో సింప్లీ అండ్ టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. పిల్లలు ఎక్కువగా బయట చల్ల పునుకులకి బాగా ఇష్టపడతారు కదండి. వాటిని ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చల్ల పునుకులు అలాగే పలచని చట్నీ కూడా సింప్లీ అండ్ టేస్టీతో మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగే విధంగా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో అయితే మైదా పిండిని తీసుకున్నానండి. కప్పు వచ్చేసి ఒక అర కేజీ పిండిని అయితే తీసుకున్నాను, అంటే 500 గ్రాములండి. అలాగే ఒక కప్పుతో పెరుగుని తీసుకున్నానండి. పెరుగుని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న కప్పుతో అయితే ఇడ్లీ పిండి అండి, ఆ పిండిని కూడా పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఈ మైదా పిండిని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మైదా పిండి అలాగే కొద్దిగా ఇడ్లీ పిండిని కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ఒక పెరుగు తీసుకున్నాం కదా, పెరుగు వచ్చేసి నేను ఒక ప్యాకెట్ తీసుకున్నానండి, పెరుగు ప్యాకెట్ అది కూడా వేసేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గ సాల్టు, కొద్దిగా సోడా వేసుకుంటున్నానండి, వంట సోడా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకుందాము. మనం ఇలా పెరుగు వేయడం వల్ల మనకి కొద్ది వాటర్ అయితే కొంచెం తక్కువగానే పడుతుందండి, ఎక్కువ పడదు. చూసుకుని వేసుకోండి. వద్దే పలచగా అయిపోతే ఇవి చల్ల పునుకులు అన్నవి ఆయిల్లో వేసినప్పుడు సీదేస్తాయండి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తుంది. పలసగా కాకుండా మనం ఈ విధంగా గట్టిగా అయితే కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా ట్యాప్ చేయండి. ఇలా చేయటం వల్ల మనకి బజ్జీ అన్నది సాఫ్ట్గా వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే కలిపేసుకుని ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుంటున్నానండి. ఒక ఇంచు అల్లం ముక్క దాకా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి అండి, ఇలా ముక్కల కింద అయితే చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే 2 రబ్బల కరివేపాకు అండి, చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకున్నానండి. ఇలా కరివేపాకు అల్లం ముక్కలు వేయడం వల్ల చల్ల పునుకులు అన్నవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా వేసుకోవాలండి. వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. చూసారు కదండి పిండి ఏ విధంగా ఉందో, వద్దే గట్టిగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఉంటే సరిపోద్దండి. మనం ఇలా చేత్తో పిండిని తీసుకుని ఇలా వదిలినప్పుడు మనకి ఇలా పడితే మనకి కరెక్ట్ కొలతగా సరిపోయినట్టండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకున్నాం కదండి, దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని వీలైతే ఒక 4-3 గంటల దాకా పక్కన పెట్టుకోండి.
పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలను అయితే ఇలాగ కొద్దిగా వేసుకుంటున్నానండి. అలాగే వేపిన శనగపప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకు అందులో వేసుకుంటున్నానండి. కొద్దిగా కొబ్బరి ముక్కలు చేసుకుని వేసుకున్నానండి. అలాగే ఒక 10 దాకా పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నానండి. ఒక 4-5 వెల్లుల్లి రబ్బలు, అలాగే కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకున్నానండి. కొద్దిగా చిన్నగా చింతపండును కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఇందులో వాటర్ వేసుకుందామండి. ఇది మూత పెట్టేసుకుని మనకి ఎంత వీలైతే అంత అంత మెత్తగా మనం ఈ చట్నీని అయితే ఆడుకోవాలండి. మనకు పలచగా ఆడుకోవాలండి ఈ చట్నీ. పలచని చట్నీయే ఈ చల్ల పునుకులకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఈ పలచగా ఈ స్టేజ్ ఎలా అయితే మిక్సీ పట్టించేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, మనం గట్టిగా ఆడుకోకుండా ఇలా పలచగానే ఉండాలండి చట్నీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని దీనికి తాలింపు అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకున్నానండి. చిన్న కడాయిని పెట్టుకున్నాను. కడాయి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నానండి. ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని అయితే ముక్కల కింద అయితే తుంచుకొని వేసుకున్నానండి. అవి కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని తాలింపు అంతా బాగా వేగనిద్దామండి. ఇలా వేయించుకుందామండి. ఇలా వేయించేసుకున్న వాటిని అయితే మనం మిక్సీ పట్టించెట్టుకున్నాం కదా, ఈ చట్నీని అందులో అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా అయితే తాలింపు అయితే చట్నీలో కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. అలా చట్నీ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ చల్ల పునుకులకి కలిపి పెట్టుకున్నాం కదా పిండి, అది ఏ విధంగా ఉందో చూద్దాం రండి. నేను 4 గంటల తర్వాత అయితే తీసుకున్నానండి. ఎలా తీసుకుంటే చూసారు కదండి, బుడగల కింద మనకి బాగా ఊరింది కదండి పిండి అయితేని. ఇక మళ్ళీ ఒకసారి మనం చేతితో బాగా కలిపేసుకోవాలండి మొత్తం అంతా కూడా. ఈ విధంగా కలిపేసుకుని మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఒక గిన్నెతో వాటర్ తీసుకుని పక్కన గిన్నెలో చెయ్యిని తడుపుకుంటూ మనం కొద్ది కొద్దిగా ఇలా పిండిని తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత వెయ్యాలండి. వేడి ఆయిల్ కాకుండా వేసేస్తే మనకి ఈ బజ్జీ, ఈ చల్ల పునుకు అన్నది పైకి తేలదండి. బాగా హీటెక్కిన తర్వాత ఇలా మనం చేతికి చేతికి నీళ్లు రాసుకుంటూ ఇలా ఈ విధంగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా అయితే మనకు బాండీలో ఎన్ని పడద్దో అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మనకి రెండో సైడు తిరగదు కదండి. ఇలా బజ్జీలు పునుకులు కూడాను దాన్ని అయితే మనం ఇలా గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలండి. పైన ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి రెండు సైడ్లు కూడా బాగా వేగుతాయండి. అలాగే అవి బాగా వేగిపోయినాయి కదండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అలా తీసేసుకుని మళ్ళీ ఇంకో బ్యాచ్ కూడా వేసేసుకుందామండి. గరిటెతో మనం ఈ విధంగా పైన ఈ విధంగా అంటే మొత్తం అంతా మనకి రెండు వైపులా కూడా సమానంగా వేగుతాయండి. ఇలా వేగిన వాటిని అయితే తీసేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఇలా ప్లేట్లో అయితే వేసుకుందామండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడే రోడ్డు సైడ్ చల్ల పునుకుల్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదండి చల్ల పునుకులు. ఈవినింగ్ టైము బాగా బాగా తింటారు కదండి. దాన్ని మనం ఇంట్లోనే వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చల్ల పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. బాయ్.